భారత మిసైల్ మనిషి – డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం. తమిళనాడులోని చిన్న తీరప్రాంత పట్టణం రామేశ్వరంలో అవ్వుల్ పకీర్ జైనులాబ్దీన్ అబ్దుల్ కలాం అనే బాలుడు 1931 అక్టోబర్ 15న జన్మించారు. అతను ఒక సాధారణ కుటుంబంలో జన్మించారు. తండ్రి పడవ యజమాని, తల్లి దయగల గృహిణి. వారి ఆర్థిక స్థితి సాధారణమైనదైనా చిన్న కలాం పెద్ద కలలు కనేవారు. అతనికి చదువుపై ఎంతో ఆసక్తి ఉండేది. ముఖ్యంగా విజ్ఞానం మరియు నక్షత్రాలు అతన్ని ఆకర్షించేవి. కలాం ఎల్లప్పుడూ ప్రశ్నలతో నిండిపోయి ఉండేవారు. పాఠశాలలో అతనికి గణితం మరియు భౌతిక శాస్త్రమంటే చాలా ఇష్టం. చెట్టు నీడలో కూర్చొని పుస్తకాలు చదువుతూ తన గురువులకు ఆసక్తికరమైన ప్రశ్నలు అడిగేవారు. అతని తెలివిని గమనించిన గురువులు అతన్ని పెద్ద కలలు కనమని ప్రోత్సహించారు. చిన్ననాటి నుంచే కలాం పక్షిలా ఆకాశంలో ఎగరాలనే కల కనేవారు. పాఠశాల పూర్తయ్యాక అతను మద్రాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చదివారు. చదువు కష్టమైనదే అయినా అతని సంకల్పం మరింత బలంగా ఉండేది. అతను తరచుగా చెప్పేవారు, కలలు కనండి, కలలు కనండి, కలలు కనండి. ఆ కలలు ఆలోచనలుగా మారుతాయి. ఆ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. కలాం ఇస్రో అంటే భారతదేశపు అంతరిక్ష పరిశోధనా సంస్థలో చేరారు మరియు భారతదేశపు మొదటి ఉపగ్రహం రోహిణి ను అంతరిక్షంలోకి పంపడంలో కీలక పాత్ర పోషించారు. తరువాత డిఆర్డిఓ అంటే రక్షణ పరిశోధన మరియు అభివృద్ధి సంస్థలో మిసైల్ అభివృద్ధి కార్యక్రమంకు నాయకత్వం వహించారు. అందుకే ఆయనను భారత మిసైల్ మనిషి అని పిలిచారు. అతని కృషి భారత రక్షణ మరియు విజ్ఞాన రంగాలను బలపరిచింది. 2002లో డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం భారత 11వ రాష్ట్రపతిగా ఎన్నికయ్యారు. ఆయన అందరి ప్రేమను పొందారు, ముఖ్యంగా విద్యార్థుల నుండి. ఆయన సాధారణ జీవనశైలి, వినయం, ప్రేమ ఇవే ఆయన ప్రత్యేకత. రాష్ట్రపతిగా ఉన్నప్పటికీ ఆయన ఎప్పుడూ విద్యార్థులను ప్రోత్సహించడంలో, వారికి స్ఫూర్తినివ్వడంలో ముందుండేవారు. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం ఎప్పుడూ చెప్పేవారు, యువతే భారత భవిష్యత్తు. ఆయన చివరి సంవత్సరాలను విద్యార్థులను కలవడంలో, వారికి స్ఫూర్తినివ్వడంలో గడిపారు.
2015 జూలై 27న ఐఐఎం షిల్లాంగ్లో ఉపన్యాసమిస్తున్నప్పుడు ఆయన శాంతిగా మరణించారు. అంటే ఆయన ప్రేమించిన పని చేస్తూనే. కథ యొక్క నీతి: పెద్ద కలలు కనండి, కష్టపడి పనిచేయండి, వినయంగా ఉండండి, నేర్చుకోవడాన్ని ఎప్పుడూ ఆపకండి. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం. మా ఛానల్ చూసినందుకు ధన్యవాదాలు. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.